Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే తొమ్మిదో నెల పద్దెనిమిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఎలా పోయింది, మొలకల చెరువు ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంగళ్ళ మార్కెట్ అయితే ఆరు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. బాగా పోయినాయి ధరలు అయితే కనుక. సరుకు క్వాలిటీ లేని దానివల్ల, స్టాక్ తక్కువ రావటం వల్ల ధరలు అనేది రేట్లు అనేది పెరిగాయి అన్నమాట. ఈ కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు, తగ్గలేదు. కాకపోతే నిన్నైతే కనుక రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర అయితే పోయింది. ఈ రోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ కలికిరి మార్కెట్లో ఆరు గంటలకే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే అనమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా.